నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. సంగారెడ్డిలోని తెలంగాణ స్తూపం వద్ద టీజేఏసీ నాయకులు తెలంగాణ ప్రభుత్వ ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం కేటాయించాలని, కాంగ్రెస్ ఎన్నికల హామీ నిలబెట్టుకోవాలని టీజేఏసీ నాయకులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమకారులు T J A C co chairman Kummari Sailu, G Mallaiah, T J E C coordinator Sridhar Mahender, Trivikram, Bandennagoud, Gollaraju, Ram, T J S నాయకులు డి పాండు తదితరులు పాల్గొన్నారు. ఒకసారి ఆ విజువల్ చూద్దాం.
తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ పిలుపు మేరకు ఈరోజు సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని అమరవీరుల స్తూపం వద్ద మరి సమావేశం నిర్వహించి, గత కాంగ్రెస్ ప్రభుత్వము గతంలో ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా తెలంగాణ ఉద్యమకారులకు రెండు వందల యాభై ఇంటి స్థలాన్ని ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మరి వచ్చి తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరం దగ్గరికి వస్తున్నా ఇప్పటి వరకు మరి అమలు కాలేదు. మరి తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీని అమలు చేయలేదు. మరి దాన్ని అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తూ మరి రానున్న జూన్ రెండు వరకు మరి ఈ తెలంగాణ ఉద్యమకారులకు ఏదైతే ఇచ్చిన హామీ మేరకు రెండు వందల యాభై గజాల ఇంటి స్థలాన్ని, అదేవిధంగా దాంట్లోనే ఇందిరమ్మ ఇల్లును కూడా నిర్మించి ఇస్తే తెలంగాణ ఉద్యమకారులకు ఒక సముచిత గుర్తింపు ఇచ్చినట్టు అవుతుందని మేము భావిస్తూ తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్ష యొక్క ఆకాంక్షలను గౌరవించాలని తెలంగాణ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని తెలంగాణ జేఏసీ పక్షాన మరి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం ఉద్యమంలో సబ్బండ వర్ణాలు సకల జనుల సమ్మెలో పాల్గొని ఉద్యోగ, కార్మిక, కర్షక మరి కుల వృత్తులు ఎంతో మంది మరి ఈ ఉద్యమం పాల్గొని మరి ఎంతో మరి ఆస్తి నష్టము, అదేవిధంగా మరి ఉద్యోగ ఉపాధిలో కూడా నష్టం త్యాగాలు చేసింది. కాబట్టి వారందరికీ సముచిత న్యాయం చేయాలి. తెలంగాణ ఉద్యమకారులు వందల సంఖ్యలో మరి సంగారెడ్డి జిల్లాలో ఉన్నారు కాబట్టి వారందరికీ న్యాయం చేయాలి. దీన్ని తప్పకుండా కోదండరాం సార్ గారు మరి సీనియర్ తెలంగాణ ఉద్యమకారునిగా మిగతా జిల్లాలలో నుంచి డిమాండ్ కూడా వస్తున్న తరుణంలో తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి మరి తెలంగాణ ఉద్యమకారులకు ఏదైతే గతంలో ఇచ్చిన హామీ మేరకు రెండు వందల యాభై గజాల ఇంటి స్థలాన్ని, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లును కూడా మంజూరు చేసే విధంగా తగిన చర్యలు తీసుకోవాలని తెలంగాణ ఉద్యమకారుల పక్షాన J A C Telangana joint action committee Sangareddy పక్షాన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ముఖ్య పాత్ర పోషించిన ప్రొఫెసర్ కోదండరాం సారు, తమరు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ముఖ్యమంత్రి పైన ఒత్తిడి పెంచి తెలంగాణ ఉద్యమకారులకు గుర్తింపు ఇచ్చే విధంగా తమరు జూన్ రెండవ తారీఖు నాడు జూన్ రెండవ తారీఖు నాడు తెలంగాణ ఉద్యమకారుల యొక్క ఆకాంక్షను నెరవేర్చే విధంగా ప్రయత్నం చేస్తారని, ఆ బాధ్యత తమరి పైన ఉందంటని చెప్పేసి తెలంగాణ జేఏసీ సంగారెడ్డి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
చాలా అలుపెరగని పోరాటం చేసి ఉద్యమకారుగా అత్యంత ప్రముఖ స్థానాన్ని పొంది కూడా మేము ఎలాంటి లబ్ధి పరంగా ఎలాంటిది జరగలే మాకు ఉద్యమకారులకి. ఉద్యమకారుల ఊపిరిగా పరిపాలనలో ధోరణి విధానాలు గత ప్రభుత్వాలు వాళ్ళ ఉచిత స్థానం చాలా ఒక అనాలోచిత చర్యలు జరిగినాయి కానీ ఎలాంటి న్యాయం జరగలే. ఇప్పుడు నాలుగు వందల ఇరవై హామీలు కాంగ్రెస్ ప్రభుత్వము ఏర్పరచుకుంది. ఆ నాలుగు వందల ఇరవైలో ఇది ప్రత్యేకమైనటువంటిగా ఉన్నటువంటి హామీగా రెండు వందల యాభై గజాల ఇంటి స్థలము. ఎందుకంటే ఉద్యోగాలు రాలేదు, ఉద్యమకారులకు ఆరు వందల పది జీవో అమలు చేయలే గత ప్రభుత్వం టీఆర్ఎస్. మరి కాంగ్రెస్ అతన్ని గుర్తించి విషయాన్ని.